U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నార్మల్గా ఈ మీ లైఫ్లో ఎప్పుడు ఏ రోజున మీరు యాక్టర్ అవ్వాలని కానీ, యాక్టర్ అయ్యే సందర్భం కానీ ఎప్పుడు రాలేదండి అసలు లైఫ్లో? Not even not as at least ఏదో ఒక ప్రపోజల్ లాగా వచ్చింది అని కూడా లేదా?
లేదండి. ఎప్పుడు ఎప్పుడు అసలు ఆ- ఆ సైడే థాట్ ప్రాసెస్ వెళ్ళా. ఎంతసేపు ఇప్పుడు అది ఒక్కొక్కసారి చిన్నప్పటి నుంచి దాని గురించి, బాబు యాక్టర్ అవుతావా, ఇది అది అని ఆ అట్మాస్ఫియర్ ఉంటే ఇంట్లో, or you are so enamoured with you know I also want to become on the screen, get this sort of fame. అది ఏంటో అంత పక్కనుండే మెయిన్ స్ట్రీమ్ లైఫ్, మా మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో ఉండేది కాదు.
హ్మ్.
నాన్నగారు ఎప్పుడు మాట్లాడేవారు కాదు వాటి గురించి.
హ్మ్.
ఎవరు ఎటు వెళ్తే వాళ్ళ వాళ్ళ దార వాళ్ళ దారి నడక ఎటు తీసుకెళ్తే అట్- అటే వెళ్తారు అనే నమ్మకంతో. ఆఫ్టర్ that మా నా అబ్బాయి, నా కొడుకు ఆదిత్య ఎంకరేజ్ చేయి, ఎంకరేజ్ చేయి అంటే, వాడిని వాడిని చెప్పిన ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా అంటే, లేదు నాకు ఇంట్రెస్ట్ లేదని అన్నాడు.
ఆదిత్య.
నన్ను అడగను కూడా అడగలేదు, నేను ఎక్స్ప్రెస్ కూడా చేయలేదు. ఆ,
అంటే మీకు కూడా మనసులో ఎప్పుడు అనిపించలేదు?
అనిపించలేదు.
That is great.
అనిపించలేదు.
That's
even Nagarjuna కూడా అట్లీస్ట్ అవుట్వర్డ్ ఎప్పుడూ అనలేదండి. అది అవసరం కాబట్టి, ఆ సర్కమ్స్టాన్సెస్ కలిసి వచ్చినాయి కాబట్టి he entered into the film business. లేకపోతే ఆ లోపల నుంచి చిన్నప్పటి నుంచి నేను యాక్టర్ అవ్వాలి, యాక్టర్ అవ్వాలి అని కొంతమందికి ఉంటుంది.
ఉంటుందండి.
ఏదో పెద్ద డ్రైవ్.
అవును.
ఏ వాళ్ళది ఆ దారి తప్ప ఇంకా వేరే దారి తొక్కరు.
తొక్కరు, వాళ్ళ మనసులో కూడా తట్టదండి ఇంకొక
తట్టదు వేరేది. మా మా we are not like that అండి.
ఉమ్,
నేను ఎప్పుడూ చదువుకో చదువుకున్న తర్వాత I should get into business. Annapurna Studios business అంటే అవసరం వచ్చింది కాబట్టి చూపిస్తాను.
ఉమ్,
కానీ యాక్చువల్లీ నాకు వేరే బిజినెస్లు ఉన్నాయి.
ఓకే.
యా.
మీరు నార్మల్గా ఏ బిజినెసెస్?
కెమికల్ బిజినెసెస్ ఉన్నాయండి. ఇప్పుడు అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు కూడా I'm managing director of listed company which is thirty year old company, is doing well.
Okay.
అది ఆటో ఆటో మోడ్లో రన్ అవుతూ ఉంటుంది.
ఓకే.
It's successful company.
ఇప్పుడు అక్కడ the great legendary hero, our favourite hero Akkineni Nageswararao, ఆయన శత జయంతి ఉత్సవాలు జరుగుతున్న సందర్భంలో మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు నార్మల్గా రిలేటెడ్ టు his personality మీరు ఆ, నాన్నగారు అనే ఒక కంటెంట్ దగ్గర నుంచి మీరు ఏం నేర్చుకున్నారు, ఏం నేర్చుకోలేకపోయారు సార్?
నేర్చుకుంది ఉందండి. ఆ, ఫస్ట్ ఇంటిగ్రిటీ, స్ట్రైట్గా మాట్లాడతాం. రెండోది కాంట్రవర్షియల్గా ఉండకూడదు. అన్నిటికంటే ముఖ్యం, your second thought is your best friend. మన రెండో ఆలోచన అనేది it's always your best friend.
ఓ
అది ఉండాలి ఎప్పుడు మీతో పాటు అనేది నేర్చుకున్నాం. ఇప్పుడు మీరు ఏదో ఒకటి అంటారు కాబట్టి పబ్లిక్ పీపుల్ కదా వీళ్ళందరూ.
అవును.
మా మంచితో పాటు చెడు కూడా వస్తుంది. అందరూ దీంట్లో మంచోళ్ళని అనరు, అందరూ దీంట్లో చెడు వాళ్ళని అనరు. కానీ పబ్లిక్ అటెన్షన్ ఉన్న వాళ్ళందరికీ ఏంటండి, మంచి ఊరికే మాట అంటాం చాలా తేలిక కదా, చాలా సులభం.
చాలా సులభంగా.
దానికి రియాక్ట్ అయ్యి దానికి బాధపడిపోయి దానికంటే రెండో ఆలోచన మనం, మీరు ఏదో గబక్కన అన్నారు, నేను నేను అట్లాగే గబక్క గబక్కన ఏదైనా అనేస్తే, we say word sometimes we can't take back కదా.
అవును, సమ్ టైమ్స్ కాదే,
Most most of the times You can't take back And relationships చెడిపోతాయి.
any time you can take back. Mm. ఇంకా ఆల్ సార్ట్స్ ఆఫ్ loss.
సో ఇది ఇది అందుకని ఆయన ఎంత ఆలోచించేవారు, ప్రతిదానికి తూ- తూచి మాట్లాడేవారు. సో అదొకటి మేము నేర్చుకున్నాం. ఆఫ్ కోర్స్ ఆయనంత హార్డ్ వర్క్ మేము చే ఎప్పుడు చేయలేదు, టు బి ట్రూ. చిన్నప్పటి నుంచి మేము పడుకునేసరికి ఆయన వచ్చేవారు కాదు, మేము లేచేసరికి ఆయన వెళ్ళిపోయేవారు. రోజుకి నాలుగైదు గంటలు నిద్రపోయారు. అంత హార్డ్ వర్క్ ఎప్పుడు చేయలే. ఎప్పుడన్నా చేసాం కానీ అంత కంటిన్యూస్గా, అంత కన్సిస్టెంట్గా ఎప్పుడు చేయలేదు. మీరు ఏం చేయలేదు అని అంటున్నారు కదా.
అది ఏం నేర్చుకోలేకపోయారు.
ఇదే ఇదే.
ఇదేనా?
ఆ, అంత ఆయనకున్నంత ఎక్స్ట్రీమ్ డ్రైవ్.
అంటే మీకు అవసరం లేకపోయింది.
అది కా- కా- కాస్త అది కారణం.
అదే కారణం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు ఆయన అంటే
లేదులేండి, ఈవెన్ అవసరం లేని వాళ్ళు కూడా ఏదో లోపల నుంచి ఒక డ్రైవింగ్ ఫోర్స్ ఉంటే ఉండేవాళ్ళు ఉంటారు, రేర్గా రేర్గా ఉంటారు.
రేర్ అండి, రేర్.
బట్ నేర్చుకుంది అంటే అది.
నేర్చుకోలేకపోయింది ఇది.
అది.
అంటే ఇప్పుడు ఆయన అంటే సింగిల్ హ్యాండెడ్గా ఇండివిజువల్గా ఒక్కరే ఇండస్ట్రీకి వచ్చి అన్ని ఎత్తుపల్లాలన్నీ చూసి ఆయన ఉన్నారు. మీకు మీకు ఒక ఫిక్స్డ్ ప్లాట్ఫామ్ ఆయన సెట్ చేస్తారు కదా. ఇప్పుడు ఆయనలాగా అంత స్ట్రగుల్ అవ్వాల్సిన అవసరం మీకు లేకపోయింది కదా.
యా, బట్ దాన్ని ఏమి ఆ లెగసీని ఏం తక్కువ చేయలేదులేండి. అది దాన్ని ఇంకో వేరే పీక్ తీసుకెళ్ళలేకపోయినా అట్లీస్ట్ మెయింటైన్ చేస్తున్నాం. చా ఇప్పుడు కొంతమంది అంటారు, కమ్యూనిజం అక్కర్లేదు లైఫ్లో, మన పాలిటిక్స్లో కమ్యూనిజం ఎందుకు అక్కర్లేదంటే, వెల్దీ ఫ్యామిలీస్ ఇట్లా వెళ్ళి మళ్ళీ సెకండ్ జనరేషన్ వచ్చేసరికి కొంచెం ఇట్లా వెళ్ళి థర్డ్ జనరేషన్కి వచ్చినప్పుడు ఇట్లాగ వస్తాయి. So it's self correcting.
ఉమ్.
మొదట ఉన్న ఆకలి రెండో జనరేషన్కి ఉండదు. రెండో జనరేషన్ ఉన్న ఈయన చూసి నేర్చుకుని కొంతవరకు ఒక రకంగా ఎంతో కొంత కష్టపడి మెయింటైన్ చేసి దీన్ని కొంత ఇంకో లెక్కువ లెవెల్ తీసుకెళ్ళే ఆ, స్తోమత ఉంటుంది. బట్ ఈ ఈ థర్డ్ జనరేషన్ పుట్టిన వాళ్ళు కొంచెం ఇంకా ఈజీ లైఫ్.
అవును, కేక్ వాక్.
ఈయన కష్టం చూడలా. ఈ సెకండ్ జనరేషన్ ఈయన వీళ్ళ కష్టం చూశారు.
అవును.
కొంతమంది వాళ్ళ నాన్న సైకిల్లో తొక్కుకుంటా వెళ్ళి నెమ్మదిగా స- డబ్బు సంపాదించి దాన్ని ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళి, ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళి, వీళ్ళు ఇక్కడి నుంచి కొంచెం ఇక్కడికి వెళ్ళి, ఈ థర్డ్ జనరేషన్ ఈ ప్రాసెస్ అంతా చూడరు.
ఏముండదండి.
ఏం చూడరు. అందుకని it's self correcting mechanism.
Um.
So very few families sustain over a period of time, if you see history.
Over period. మీకు పైగా నాగేశ్వరరావు హైలీ డిసిప్లిన్ పర్సన్. మిమ్మల్ని సైకిల్ మీద వెళ్ళమనేవారంట కదా సార్ కాలేజీకి? హ? వెళ్ళారా?
అట్లాగే మా స్కూల్కి బస్సులో అవి ఉండేవి, అట్లాగే వెళ్ళేవాళ్ళు.
ఓకే ఓకే
మేమే ఎయిర్ కండిషన్లతో పెరగలా. The limited funds.
Limited funds.
అసలు ఏముండేవి కాదు దాదాపు.
ఒకసారి మీకు.